భారీ వర్షాలు, వరదలు ఖమ్మం జిల్లాలో విద్యా వ్యవస్థను చిన్నాభిన్నం చేశాయి. వరదలతో జిల్లాలోని అనేక ప్రభుత్వ పాఠశాలలు పూర్తిగా ఆనవాలు కోల్పోయాయి. పాఠశాల ఆవరణలు, తరగతి గదులను శుభ్రం చేసేందుకు రోజుల తరబడి కేటాయించాల్సి వస్తోంది. ఒక్కో పాఠశాలకు లక్షల్లో నష్టం వాటిల్లింది. జిల్లాలో మొత్తం అరవై ఎనిమిది ప్రభుత్వ పాఠశాలల్లో దాదాపు కోటి ఇరవై లక్షల మేర నష్టం వాటిల్లినట్లు విద్యాశాఖ అధికారులు ప్రాథమిక అంచనా వేశారు. డిజిటల్ విద్య కోసం ఏర్పాటు చేసిన లక్షలాది రూపాయల డిజిటల్ సామాగ్రి పనికిరాకుండా పోయాయి. దీనిపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి వెంకట్రావు అందిస్తారు.
కురిసిన భారీ వర్షాలతో పంట నష్టం, ఆస్తి నష్టమే కాకుండా విద్యార్థులు కూడా తీవ్రంగా నష్టపోయారు. ఖమ్మం జిల్లాకు సంబంధించి అరవై ఎనిమిది పాఠశాలలు నీట మునగడంతో కోటి ఇరవై లక్షల రూపాయలు నష్టం వాటిల్లినట్టు విద్యాశాఖ ప్రాథమికంగా అంచనా వేసి ఉన్నతాధికారులకు నివేదిక తయారు చేశారు. అయితే ఈ ప్రభుత్వ పాఠశాలలు మునగటంతో ఈ ప్రభుత్వ పాఠశాలలో పేద విద్యార్థులే చదువుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళకి అంటే ఇంటి దగ్గర ఉన్నటువంటి పుస్తకాలు తడవటంతో పాటు ఇటు పాఠశాలలో ఉన్నటువంటి పుస్తకాలు తడవటం, క్లాస్ రూములు తడవటం, అదేవిధంగా వీళ్ళకి డిజిటల్ పాఠాలు చెప్పించేందుకు ఏర్పాటు చేసినటువంటి కంప్యూటర్లు, ఎల్ఈడి స్క్రీన్లు ఇవి కూడా మొత్తం పూర్తి స్థాయిలో తడిచిపోవటం, విద్యుత్ కూడా అంతరాయం కలగటం, ఈ తడిచినటువంటి గోడలకి విద్యుత్ సరఫరా కావడంతో క్లాసు రూములు కూడా ప్రారంభించేటువంటి పరిస్థితి లేదు. ఈ నేపథ్యంలో ఈ వారం పది రోజుల నుంచి క్లాసులు ఆగిపోవడంతో ఇక్కడ విద్యార్థులు ఇబ్బంది పడుతున్నటువంటి ఈ చదువులు ఎలా సాగుతాయి ముందుకనే ఆందోళన కూడా విద్యార్థులు ఉన్నారు. అయితే ఈరోజు కొంత ఇక్కడ ఉన్న పాఠశాలలో, జలగనగర్ పాఠశాలలో ఎనిమిది తొమ్మిది తరగతి విద్యార్థుల వరకు పైన ఉన్నటువంటి ఆ పాఠశాల కొంచెం గదులు తడవకపోవడంతో అక్కడ ఈ ఎనిమిది తొమ్మిది విద్యార్థులకు మాత్రం ఈ రోజు నుంచి తరగతులు ప్రారంభించారు. మిగతా తరగతులు విద్యార్థులు ఎప్పుడు ప్రారంభం అవుతాయి, ఎప్పుడు అన్నీ శుభ్రం అవుతాయో తెలియని పరిస్థితి నెలకొంది. సార్ చెప్పండి, ఇప్పుడు ఈ పాఠశాలలో ఎటువంటి ఇబ్బంది ఏర్పడింది వర్షాలు వరదల వల్ల?
ఈ పూర్తిగా ఫస్ట్ ఫ్లోర్ అంతా మునిగిపోవటం వల్ల రికార్డ్స్ కానీ, రిజిస్టర్స్ కానీ, ఐఐబి ప్యానల్స్ రెండు, తర్వాత కంప్యూటర్స్ అన్నీ కూడా మునిగిపోయి నష్టమైంది. అలానే కింద రూముల్లో కూడా తడిసి తేమగా ఉండటం వల్ల ఎర్త్ వస్తుంది, ఇంకా డ్రై అవ్వలేదు. నిన్న ఈరోజు మాత్రమే ఎండ ఉంది కాబట్టి ఇప్పుడే డ్రై అవుతుంది. ఒకటి రెండు రోజులు అయితే అవి కూడా క్లియర్ అవుతాయి. ముందైతే ఈ రోజుకైతే ninth tenth class five floor కొంచెం మంచిగా ఉంది కాబట్టి వారి వరకు అలౌ చేశాము. టెన్త్ క్లాస్కి ఇబ్బంది అవుతున్న ఉద్దేశంతో గౌరవ డిఓ గారి ఆదేశాలతో ఈరోజు రేపు కూడా నైన్త్ టెన్త్ పర్మిట్ చేస్తాం. ఇక మూడు రోజులు హాలిడేస్ రానున్నాయి కాబట్టి ఈలోగా ఇవన్నీ సెట్ అవుతాయి కాబట్టి మంగళవారం నుంచి రెగ్యులర్గా అన్ని క్లాసెస్ని మేము అలౌ చేస్తున్నాం.
పాప చెప్పమ్మా, అంటే మీ పుస్తకాలు తడిచిపోవటం ఇతర ఇతర ఎటువంటి ఇబ్బంది కలుగుతుంది?
గత వర్షాల కారణంగా మా స్కూల్లో ఎప్పుడు జరగని విధంగా బాగా వరద వచ్చి ఫస్ట్ ఫ్లోర్ అంతా మునిగిపోయింది. అప్పుడు మా బుక్స్ అన్నీ తడిచిపోయి చాలా ఎఫ్ఎస్ అన్నీ డ్యామేజ్ అయిపోయాయి. ఇంపార్టెంట్ ఫైల్స్ అలాగే టీవీస్, కంప్యూటర్స్ అన్నీ పాడైపోయాయి. దయచేసి ప్రభుత్వం కల్పించుకొని మాకు కొంచెం బుక్స్, టెక్స్ట్ బుక్స్ అందించాలని కోరుకుంటున్నాను.
చెప్పమ్మా, నీకు అంటే ఇక్కడ ఇబ్బందితో పాటు ఇంటి దగ్గర కూడా ఎటువంటి ఇబ్బంది ఉందా? మీ
ఇక్కడ బుక్స్‌తో పాటు ఇంటి దగ్గర బుక్స్ కూడా అన్నీ తడిచిపోయాయి. రాసుకోవడానికి చాలా టైం పడుతుంది. ఎవరైనా బుక్ రాసుకుందామన్నా కూడా అందరివి తడిచిపోయాయి.
చెప్పమ్మా, నీకు ఎటువంటి ఇబ్బంది?
మా ఇంటికాడ కూడా చాలా ప్రాబ్లం వచ్చింది. ఈడ కూడా బుక్స్ తడిసిపోయాయి. రాయాలన్నా చాలా చాలా ఉన్నాయి సిలబస్. అందుకే మేము రాయలేకపోతున్నాం. మళ్ళీ ఇంటికాడ కూడా చాలా బట్టలు కానీ ఏదైనా కానీ అన్నీ తడిసిపోయాయి.
మేడం చెప్పండి, అంటే ఇప్పుడు పాఠశాల పునరుద్ధరణకి ఎటువంటి చర్యలు తీసుకోవాలని మీరు కోరుకుంటున్నారు?
ఇప్పుడండి గడిచిన సంవత్సరాల కాలం నుంచి ఉన్న రికార్డ్ అంతా డ్యామేజ్ అయింది కాబట్టి మేము మళ్ళీ జీరో నుంచి స్టార్ట్ అవ్వాలండి. అన్నీ కొత్తగా స్టార్ట్ చేసుకోవాల్సింది అవసరం ఉంది కాబట్టి గవర్నమెంట్ నుంచి మాకేమైనా సహాయం అందుతుందేమోనని ఆశిస్తున్నాం, అందించాలని కూడా కోరుకుంటున్నాము.
ఇక్కడ పాఠశాలకు సంబంధించి విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు కూడా ప్రభుత్వం సరఫరా చేయాలని, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పాఠశాల అభివృద్ధి అంటే ఇప్పుడు తడిసిపోయి డిజిటల్ పరికరాలు కానీ బుక్స్ కానీ ఇతరత్ర అన్నిటిని కూడా ప్రభుత్వం త్వరితగతిన స్టార్ట్ చేసుకోవాలని చెప్పేసి స్టార్ట్ చేయడం ద్వారా ఈ పేద విద్యార్థులు చదువుకునే ఈ పాఠశాలలకు మరిన్ని అవకాశాలు కల్పించి పేద విద్యార్థుల విద్యకు మరింత సహకారం ప్రభుత్వం అందించాలని చెప్పేసి ఇటు విద్యార్థులు అటు ఉపాధ్యాయులు కోరుకుంటున్నారు. Over to studio.